హలో అండి, welcome to my channel. ప్రేమ పరీక్ష కథలోకి వెళ్తే, ఏది ఏమైనా వాడికి వాళ్ళ అమ్మ అంటే పిచ్చి ప్రేమ, నమ్మకం. ఆ మాయలో పడి ఈ పిల్లకి అన్యాయం జరగకుండా చూసుకోవాలి. కాబట్టి నువ్వే ఒక కన్నేసి ఉంచు, నీ చెల్లే అనుకో, ఒక అన్నలా కాపాడు అన్నాడు వసంత్ చేయి పట్టుకుని. అలాగే సార్ అంటుండగానే ప్రేరణ రావడంతో, రా తల్లి, కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు, ఆల్ the best, అంతా మంచి జరుగుతుంది, నీకు ఈ మామయ్య అత్తయ్య ఉన్నారని మాత్రం మర్చిపోవద్దు అన్నాడు ప్రేరణ తల నిమిరి. అస్సలు మర్చిపోను సార్, అందరం కలిసే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను, వెళ్ళొస్తాను సార్ అంటూ బాయ్ చెప్పి బయటకు వచ్చారు. సార్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు? సార్ ఫేస్లో కంగారు స్పష్టంగా కనిపిస్తోంది అంది ప్రేరణ దీర్ఘంగా ఆలోచిస్తూ. అదేం లేదు, ఆయన వేరే టెన్షన్లో ఉన్నారు అన్నాడు వసంత్. సార్కి రిషి సార్ అంటే ప్రేమ ఉండటం సహజం, కొడుకు కాబట్టి. కానీ ఆమెకి రిషి సార్ అంటే అంత అభిమానం ఏంటి అసలు? కనీసం ఒక్కసారి కూడా మాట్లాడకపోయినా నిజంగా అంత ప్రేమ ఉంటుందా ఒక వ్యక్తి మీద? ఆశ్చర్యంగా ఉంది నాకు ఆవిడని చూస్తుంటే. అందులో ఆశ్చర్యం ఏముంది ప్రేరణ, ఆవిడకి అంకుల్ అంటే పంచప్రాణాలు. ఆయన ఇష్టపడే ఏకైక వ్యక్తి రిషి అయినప్పుడు ఆవిడకి ఆటోమేటిక్గా రిషి కూడా ప్రాణం అవుతాడు. అదే కదా నిజమైన ప్రేమంటే. నిష్కల్మషమైన ప్రేమలో అన్నీ సాధ్యమే. అలాంటి ప్రేమ చాలా అరుదు ఈ రోజుల్లో. మన జనరేషన్లో అంటే ఇంకా కష్టమేలే అన్నాడు నవ్వుతూ. ఆయనకి పెళ్ళయిందని తెలుసు, పిల్లాడున్నాడని తెలుసు, అయినా వారిద్దరి మధ్య ప్రేమ పుట్టింది. అది పరిస్థితుల వల్లే కావచ్చు, కానీ ఆ ఏర్పడ్డ ప్రేమ మాత్రం అవధులు లేనిది. వాళ్ళు ఎన్నో అవమానాలు, అడ్డంకులు ఎదుర్కొన్నారు, కానీ వారి ప్రేమే జయించింది చివరికి అన్నాడు వసంత్. కానీ సమాజం దీన్ని యాక్సెప్ట్ చేయదు కదా వసంత్. పెళ్ళి అనేది మాత్రమే పవిత్రమైనది ఈ సమాజం దృష్టిలో. నిజమే, కానీ పెళ్ళైన వాళ్ళంతా ప్రేమగా ఉంటున్నారా? మనస్ఫూర్తిగా కలిసి ఉంటున్నారా? ప్రేమ అనేదే ముఖ్యం ఇద్దరు వ్యక్తుల మధ్య, రెండు మనసుల మధ్య. సమాజం కోసమే బతకాలి అనుకుంటే జీవితంలో చాలా కోల్పోతాం. అయినా ఇప్పుడు నీకు ఈ టాపిక్ వేస్ట్. రిషితో పెళ్లి జరగబోతుంది కదా త్వరలో, పెద్దింటి మహారాణివి కాబోతున్నావు. ఆ మూమెంట్స్ని ఎంజాయ్ చేసేయ్. ఏమో, నాకు మాత్రం ఎంజాయ్ లాగా కాకుండా పిచ్చ టెన్షన్గానే ఉంది. అస్సలొద్దు, ఈ మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావు. పెళ్ళి అనేది ఏ అమ్మాయికైనా స్పెషల్ కాబట్టి ప్రతి క్షణం ఆనందంగా ఆస్వాదిస్తూ పెళ్లి చేసుకో మావోణ్ణి. మనసులో ఏవో లేనిపోని అనుమానాలు, అపోహలు పెట్టుకుని మనసు పాడు చేసుకోకు. అంకుల్ చెప్పారు కదా, నీకు మేమున్నాం.
Thank you Vasanth, thank you for everything, bye అంటూ దిగింది ప్రేరణ వాళ్ళ ఇల్లు రావడంతో. ప్రేరణ, అంకుల్ దగ్గరికి వెళ్ళిన విషయం వాడికి చెప్పొద్దు పొరపాటున కూడా, దిగిన తర్వాత అన్నాడు వసంత్. అలాగే అంటూ తలూపి వెళ్ళిపోయింది ప్రేరణ. ఎప్పుడు వెళ్ళినా స్వామీజీ దగ్గరికి తనను తీసుకునే వెళ్ళే తల్లి ఆ రోజు మాత్రం ఒంటరిగానే వెళ్ళి వెంటనే వచ్చేసింది ఇంటికి. నేను కూడా వచ్చేవాణ్ణి కదమ్మా చెప్తే, స్వామీజీని చూడక చాలా రోజులైంది అన్నాడు రిషి. వెళ్దాంలే కన్నా మళ్ళీ ఎప్పుడైనా, ఇప్పుడు చాలా పనులున్నాయి, జాతకాలు చూపించాను, అద్భుతంగా కలిశాయి అన్నారు. ఆ పిల్ల నీకోసమే పుట్టిందని, నీకోసమే ప్రాణమైనా ఇస్తుందని అన్నారు. ఆయన మాటకి తిరుగులేదని నీకు తెలుసు కదా, అందుకే ముహూర్తాలు కూడా చూడమన్నాను. వారం రోజుల్లో ఎంగేజ్మెంట్, పదిహేను రోజుల్లో పెళ్ళికి మంచి ముహూర్తాలు ఉన్నాయన్నారు. కాబట్టి రేపు లేదా ఇవ్వాలే మనం షాపింగ్ చేయాలి. అరేంజ్మెంట్స్, ఫంక్షన్ హాల్ అవన్నీ వసంత్కి అప్పగించేసాయి. ఇంత ఫాస్ట్గానా? టైం సరిపోతుందా అమ్మా? షాపింగ్ ఒకటే లేట్, మిగతావన్నీ డబ్బులు పడేస్తే ఎవడైనా క్షణాల్లో అరేంజ్ చేస్తారు కదరా. అలాగే అమ్మా, కానీ ఈ విషయాలు వాళ్ళకు కూడా చెప్పాలి కదా, రిలేటివ్స్కి చెప్పుకోవాలి కదా వాళ్ళు కూడా. అందుకే కదరా మరి చెప్పు వాళ్ళకి, మన వాళ్ళందరికీ కూడా నేను చెప్తాను. షాపింగ్ కూడా వీలైతే ఈరోజు నైట్ కొని కానివ్వండి మీ ఇద్దరూ కలిసి. అలాగే అమ్మా. అప్పటికప్పుడు వచ్చిన ఫోన్ సమాచారంతో ఉలిక్కిపడ్డారు ప్రేరణ ఇంట్లో వాళ్ళు. మరీ వారం పదిహేను రోజుల్లోనే అంటే ఎలా అమ్మా అన్నాడు కంగారుగా పరమేశ్వర్. అంతా వాళ్ళే చూసుకుంటారట నాన్న, మనం చుట్టాలని పిలుచుకోవడమే అంతే. ఏమో అమ్మా, మాకేదో గుండెల్లో దడగానే ఉంది. అంత పెద్దవారితో వియ్యం అందుకోవడం అత్యాశ పడుతున్నామేమో అనిపిస్తోంది. వాళ్ళంతట వాళ్ళే ఇష్టపడి మన గడప తొక్కారే కానీ మనమేమీ వాళ్ళ వెనక పడలేదు కదా నాన్న. ఎందుకు మీరు అలా ఫీల్ అవుతారు? ఇప్పటికీ చెప్తున్నాను నాన్న, నిజంగా నేను ఆయన్నే ఇష్టపడ్డాను కానీ ఆయన వెనుకున్న ఆస్తుల్ని ఎంత మాత్రం కాదు అని సర్ది చెప్పింది ప్రేరణ. నాకు కూడా అలాగే ఉంది. ఏదో తప్పు చేసిన వాళ్ళలా అన్నీ వాళ్ళే చూసుకుంటారు కాబట్టి మనల్ని చీప్గా చూస్తే ఎలా అనే భయం. ఏదో గెస్ట్లా ఉంటామే కానీ మన ఇంటి పెళ్ళిలా మనం ఫ్రీగా ఉండలేమో అని కంగారు అన్నాడు అరవింద్. అన్నయ్య, అవన్నీ ఆలోచించే టైం కూడా మనకి లేదు. ఇప్పుడు షాపింగ్కి వెళ్దామని రెడీ అయి ఉండమని చెప్పారు. మీరు ఇంకేమీ ఆలోచించకండి. నేను ఆయనను నమ్మాను, మీరు నన్ను నమ్మండి అంతే అంటూ షాపింగ్కి వెళ్ళడానికి రెడీ అవసాగింది ప్రేరణ. తర్వాతి భాగం రేపు. Please subscribe, don't forget to like.